హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మార్నింగ్ అవుతుంది. రాజ్ ఆఫీస్కి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఎంత ట్రై చేసినా ఆ కళావతి అంత బాగా డిజైన్స్ వేయలేకపోతున్నాను. పోనీ నా టీంలో ఎవరికైనా ఆ కెపాసిటీ ఉందా అంటే అది లేదు. ఏ డిజైన్ నన్ను సాటిస్ఫై చేయట్లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏది చేసైనా ఈ కాంట్రాక్ట్, ఈ ఛాలెంజ్ నేను గెలవాలి. గెలవాలంటే ఏం చేయాలి? చాలా వరకు చూపిస్తూ ఉంటారు కదా సామదాన భేద దండోపాదాయాలు అని. సో ఇప్పుడు మనం ఒక ఉపాయం ఆలోచించాలి. మన దగ్గరంత టాలెంట్ లేనప్పుడు పక్కన వాళ్ళ దగ్గర నుండైనా కొట్టేయాలి అని అలా ఇంకా చుట్టూ చూస్తాడు రాజ్. ఎవ్వరూ కనిపించరు. ఇంకా కళావతి వచ్చినట్లేదు అని అలా కళావతి క్యాబిన్ దగ్గరికి వెళ్తాడనమాట రాజ్. ఇంకా కళావతి అలా చూస్తూ ఉంటుంది రాజ్ వైపు, లైక్ తను చూడకుండా, సారీ, కళావతి అండ్ శృతి ఇద్దరు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారనమాట. అప్పుడే ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు రాజ్, ఇది కరెక్టేనా? దొంగతనం అంటారా? లేదు లేదు, అయినా ఆ కళావతి టాలెంట్ని గుర్తించిందే నేను, తను నాకు రుణపడి ఉంటుంది, ఆ అకౌంట్లోకి ఇది వెళ్ళిపోతుందిలే, దీని దొంగతనం అనరు అని చెప్పి లోపలికి మెల్లగా వెళ్ళి ఆ డిజైన్స్ అన్నిటినీ ఫోటో తీసుకుంటూ ఉంటాడు రాజ్. ఇంకా కరెక్ట్గా అలా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నప్పుడే వెంటనే అక్కడికి కావ్య అండ్ శృతి వస్తారు. ఏం చేయాలో తెలియక అక్కడ వెళ్ళి దాక్కుంటాడనమాట రాజ్. ఇంకా దాక్కొని అలా టేబుల్ కింద దాక్కుని ఉంటాడు. శృతి అండ్ కావ్య ఇద్దరు, ఇదిగో శృతి, ఈ డిజైన్స్ని జాగ్రత్తగా దాచిపెట్టు, అది మాత్రమే కాకుండా ఇవి చాలా కాన్ఫిడెన్షియల్గా ఉండాలి, ఈ డిజైన్స్ అన్నివి ఖచ్చితంగా ఇప్పుడు ప్రెజెంటేషన్కి మనకి కావాలి అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా కావ్య కానీ చూస్తున్నప్పుడు డిజైన్స్ అన్నీ చిందరవందరంగా ఉండడంతో ఒక్కసారిగా కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఏమైంది మేడం అని అడుగుతుందనమాట. అలా ఇంకా కావ్యని శృతి, నా క్యాబిన్లోకి ఎవరో వచ్చారు శృతి అని అంటుంది. అవునా, అయినా మీ క్యాబిన్లోకి వచ్చే ధైర్యం ఎవరికి ఉంటుంది మేడం అని అంటుంది శృతి. లేదు శృతి, నేను వీటిని నీట్గా పెట్టి వెళ్ళాను, ఇప్పుడు ఇవన్నీ ఇలా చిందరవందరగా ఉన్నాయి, నా క్యాబిన్లోకి ఎవరో వచ్చారు అని అంటుంది శృతి. మేడం నాకెందుకో రాజ్ సార్ మీద డౌట్ మేడం, ఎందుకంటే ఆయన టీం మెంబర్స్ని నేను కనుక్కున్నాను, ఒక్కరు కూడా కనీసం ఒక్కటి కూడా ఆయన ఓకే చేయలేదంట, ఒకవేళ సార్ ఏమైనా వచ్చారేమో అని అంటుంది శృతి. షటప్ శృతి, ఆయన అలాంటి వారు కాదు, ఆయన గురించి నాకు బాగా నమ్మకం ఉంది అని అంటుంది పాపం కావ్య. వావ్, మీకు సార్ మీద ఎంత నమ్మకం మేడం అని అంటుంది. నమ్మకం ఉండాలి, ఎంతైనా ఆయన నా భర్త, ఆయన అలా చేయరని నాకు బాగా తెలుసు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శృతితో పాటు కావ్య. ఇంకప్పుడే హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటాడు రాజ్. ఈ కళావతికి నాపై ఇంత నమ్మకం ఉందా?
ఏంటో ఈ నమ్మకమే నాకు కావాలే అని మనసులో అనుకుంటాడనమాట రాజ్. ఇంకా అలా ఫొటోస్ తీసుకొని వెంట వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రాజ్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇంకా అలా ఆ లక్ష్మీకాంత్ దగ్గరికైతే బయలుదేరుతాడు. అప్పు, కళ్యాణ్ నువ్వు వెళ్ళు, నేను నీకు మధ్యాహ్నం క్యారేజ్ తీసుకొస్తాను అని అంటుంది. సరే పొట్టి, నిజంగా నువ్వు ఇలా ఉండాలనే నేను కోరుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు కళ్యాణ్. చూడ్రాబై, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, నా సంతోషమే నీకు కావాలి. మనం ఇలా హ్యాపీగా ఉన్నాం, మనకింకా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఆల్ the best చెప్పి వెంటనే పంపిస్తుందనమాట లక్ష్మీకాంత్ దగ్గరికి అప్పు కళ్యాణ్ని. ఇంకా అప్పు అలా కళ్యాణ్ని పంపించగానే కళ్యాణ్ హ్యాపీగా ఫస్ట్ డే కాబట్టి గుడిలో ఇంకా నమస్కారం పెట్టుకొని అలా బయలుదేరుతాడు. బయలుదేరి లక్ష్మీకాంత్ దగ్గరికి వెళ్ళి, సార్ వచ్చేసాను సార్ అని అంటారు. రావయ్యా, ఏది పాటలెక్కడా అని అడుగుతారు. సార్ ఇదిగోండి సార్, ఈ పాట చూడండి అని అంటాడు కళ్యాణ్. బాగా రాశాడే, కానీ పొగడకూడదు, లోకు అయిపోతాం. పర్లేదు, నా అంత కాకపోయినా బాగానే రాసావు, కానీ ఇంకొంచెం ఇంకొంచెం డెప్త్ ఉండాలి. సర్లే, నా దగ్గర నేర్చుకుంటావుగా, నీకే అన్నీ అర్థమవుతాయిలే. ఇప్పుడు నువ్వేం చేస్తావు అని అడుగుతారు. ఏముంది సార్, మీరు ఇప్పుడు చెప్పారు కదా, దానిపైన పనిచేస్తాను, ఇప్పుడు కూర్చొని పాట రాస్తాను సార్ అని అంటాడు కళ్యాణ్. అయ్యో, పాట రాయడం ఏంటయ్యా, మీకు నా గురించి ఇంకా పూర్తిగా తెలియట్లా అని అసిస్టెంట్ అనుకుంటూ ఉంటాడు. వినపడుతుంది. ఏమీ అనుకోకుండా మా ఆవిడ ఒక కూరగాయల లిస్ట్ చెప్పింది, అది వెళ్ళి తీసుకొచ్చే, ఈ రోజుకి ఈ పాటతో సరిపెట్టేద్దాంలే, వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇంకా అలా కూరగాయలకు పంపిస్తాడనమాట కళ్యాణ్ని. పాపం కళ్యాణ్ ఓకే సార్ అని చెప్పి కూరగాయలు తీసుకురావడానికి వెళ్తాడు. సార్ మీకు తెలుసు కదా సార్, పాపం ఆయన డబ్బున్నవాడు, కోటీశ్వరుడి వారసుడు, అలాంటిది ఆయనతో ఇలాంటి పనులు చేయించుకోవడం అని అంటారు. ఏ తప్పేముంది, అయినా వాడు కావాలనే కదా మన దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యాడు, అలాంటప్పుడు మనకెందుకురా నొప్పి, నువ్వు నీ పని చేసుకో, ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అలా ఇంకా పనిచేస్తూ ఉంటారనమాట ఆ లక్ష్మీకాంత్. ఇది ఇలా ఉండగా కావ్య ఆ డిజైన్స్ని చెక్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా రాజ్, అయిపోయావు, ఇప్పుడు నీ డిజైన్స్ పై ఇంక్ వేస్తాను, నా డిజైన్స్ని స్ట్రాంగ్గా నిలబెట్టుకుంటాను అని ఆ డిజైన్స్ అన్నీ వేస్తూ ఉంటాడనమాట రాజ్. ఇంకప్పుడే కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ వెంటనే తన డిజైన్స్ని దాచిపెట్టేసుకుంటాడు. ఏంటి ఏదో దాచిపెడుతున్నారు అని అడుగుతుంది.
నేను వేసే గొప్ప డిజైన్స్ని చూసి నువ్వు కాపీ కొడతావు, అందుకే దాచిపెట్టుకుంటున్నాను అని అంటారు. ఓ అవునా, కాపీ కొడతానా? సరే సరే వేయండి వేయండి, ఎలాగో మీరు వేసేది నా డిజైన్సే కదా, నాకు తెలీదా అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి, నేను నీ డిజైన్స్ వేయడం ఏంటి, ఈ రాజ్ నీకు ఎలా కనబడుతున్నాడు అని అడుగుతాడు రాజ్. రాజు మనిషిలాగే కనబడుతున్నారు, కానీ మీలో ఇలాంటి దొంగ బుద్ధి కూడా ఉంటుందని నిజంగా నేను అనుకోలేదు అని అంటుంది కావ్య. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. శృతి నాకంతా చెప్పింది, తనకి నమ్మకం లేక సీసీటీవీలో చూద్దామనింది. నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పి నేను ఒక్కదాన్నే సీసీటీవీలో చూశాను. చూసేసరికి మీరు నా క్యాబిన్ లోపలికి రావడం, నా డిజైన్స్ని ఫోటో తీయడం అక్కడ క్లియర్గా కనబడుతుంది అని చెప్తుంది కావ్య. ఒక్కసారిగా రాజైతే అలా ఇంకా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే తన ఫేస్ నుండి కిందకి పెట్టేసుకుంటాడనమాట రాజ్. ఇంకా అలా రాజ్ వైపు చూస్తూ ఉంటుంది కావ్య. ఏంటి ఫీల్ అవుతున్నారా? <laughs> ఫీల్ అవ్వకండి, ఎందుకంటే అవి కేవలం శాంపుల్ డిజైన్సే కదా అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటారు. అవునండి, మీ గురించి నాకు కొంచెం తెలుసు, అందుకే నా ఒరిజినల్ డిజైన్స్ బదులు ఈ డిజైన్స్ని నేనే మార్చిపెట్టాను. తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకుందాం అనుకుంటే ఈలోపు మీ బుద్ధి బయటపడింది, అందుకే నేను ఇలా చేస్తున్నాను. సరేనా, మీరేమీ కంగారు పడకండి, ఈ డిజైన్స్ని బాగా వేసుకోండి, వీటికంటే మంచి డిజైన్సే నా దగ్గర ఉన్నాయి అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతుంది కావ్య. ఒక్కసారిగా ఇంకా రాజ్ షాక్ అయిపోతాడు. ఛా, ఈ నేనే ముదురుననుకుంటే ఇది నాకంటే దేశముదురు. అయితే వీటికంటే మంచి డిజైన్స్ దాని దగ్గరున్నాయా, లేకపోతే కావాలని చెప్తుందా? లేదు లేదు, ఇంతలా చెప్తుందంటే ఖచ్చితంగా మంచి డిజైన్స్ ఉండే ఉంటాయి. రే రాజ్ ఆలోచించరా అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇంకా జగదీష్ చంద్ర ప్రసాద్ గారు ఇద్దరి డిజైన్స్ చూడ్డానికి వస్తారు. ఇంకా అలా ఇద్దరి డిజైన్స్ని చూడ్డానికి వచ్చేసరికి రాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్ ఏమైంది సార్, ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతారు ఎంప్లాయీస్. ఏం చెప్పమంటారు, మిమ్మల్ని నమ్ముకుంటే నాకు దక్కిన సత్కారం ఇదే ఇదే అని చెప్పి ఇంకా ఎంప్లాయీస్ అందరినీ తిడుతూ ఉంటాడనమాట రాజ్. మనకంటే ఆ కళావతి బాగా డిజైన్స్ వేసిందని టాకుంది, ఓడిపోతాం మనం, ఓడిపోతాం, అన్ని విషయాలు ఇంతే, మీరు ఎప్పుడు నన్ను ఓడిస్తూనే ఉంటారు, చిచ్చి ఒక్కసారి నేను సీఈఓ అయ్యాక మీ అందరి పని చెప్తా అని చెప్పి ఇంకా రాజ్ తిడుతూ ఉంటాడు. అప్పుడే క్లాప్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఇంక ఎంప్లాయీస్ అందరూ వెళ్ళి అలా చూస్తూ ఉంటారనమాట. చూసేసరికి కావ్య క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఎంప్లాయీస్ అందరూ కావ్య వైపు హ్యాపీగా చూస్తూ ఉంటారు. చూడండి, నేను డిజైన్స్ వేశాను కరెక్టే, కానీ ప్రాజెక్ట్కి సంబంధించిన మిగతా వర్క్స్ అన్నీ మీరే నాకు హెల్ప్ చేశారు. మనం ఒక్కరమే ఏ పని చేయలేం. మనిషికి మనిషి సహాయం ఉంటేనే ఎంత పెద్ద కష్టాన్నైనా వెంటనే ఎదుర్కోవచ్చు. ఈ ప్రాజెక్ట్లో నేను గెలుస్తానో లేదో తెలీదు. జగదీష్ చంద్ర ప్రసాద్ గారికి నా డిజైన్స్ నచ్చుతాయో లేదో నేను చెప్పలేను. కానీ మీరు పడ్డ కష్టాన్ని నేను వృధా అవ్వనివ్వను. మిమ్మల్ని నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను అని అంటుంది కావ్య. రేపు ఎవరు గెలిచినా, నేను సీఈఓగా ఉన్నా ఉండకపోయినా మీరు మాత్రం ఇలాగే ఒకవేళ ఆయన గెలిచినా ఆయనకు కూడా ఇంతే లాయల్గా మీరు వర్క్ చేయాలి, ఓకేనా అని అంటుంది కావ్య. ఇంకా కావ్య మాటలకు అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మేడం, నిజంగా ఎంప్లాయీస్ చేత పని చేయించుకొని తర్వాత వాళ్ళని వదిలేసే వాళ్ళని చూసాం, కానీ మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసే విధానం కానీ, మీరు మమ్మల్ని మోటివేట్ చేసే విధానం కానీ మేము జీవితంలో మర్చిపోలేం మేడం. నిజం చెప్పమా మేడం, ఎంప్లాయీస్కి కావాల్సింది బోనస్సులు, శాలరీలు, హైకులు అని చాలామంది అనుకుంటారు. కానీ అవన్నీ సెకండరీ మేడం. మాకు కావాల్సింది అప్రిసియేషన్. లీడర్ దగ్గర నుండి మోటివేషన్ అండ్ అప్రిసియేషన్. అవి వస్తే మేము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం మేడం. ఆ విషయాలు చాలామంది తెలుసుకోలేరు, కానీ మీరు తెలుసుకున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది మేడం. మీరే సీఈఓ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని చెప్పి ఎంప్లాయీస్ అందరూ కావ్య మాటలకి క్లాప్స్ కొడతారు. ఏంటి ఈ కళావతి ఇంతలా ఓవర్ యాక్షన్ చేస్తుంది? అయినా గెలిచేది నేనే కదా. తానెంత డిజైన్లు వేసినా నా తెలివితేటలు తన తెలివితేటలు కలిపి నా దగ్గరుంది, దానొక్కదాని బ్రెయిన్ దాని దగ్గరుంది, కాబట్టి నేనే గెలుస్తాను అని మనసులో అనుకుంటాడనమాట రాజ్. ఇంకా అలా ఇద్దరు క్యాబిన్లోకి వెళ్తారు. జగదీష్ చంద్ర ప్రసాద్ ఇద్దరి వైపు చూస్తూ నాకు తెలుసు ఎవరిని గెలిపించాలో అని మనసులో అనుకుంటారు జగదీష్ చంద్ర ప్రసాద్. ఇద్దరు వచ్చేసారా? రెండు చూపిస్తారన్నారు కదా, ఫస్ట్ ఎవరిది చూపిస్తారు? అమ్మ కావ్య అని అంటారు. సార్ కావ్య కళావతి కాదు సార్, ముందు నాది చూపిస్తాను అని రాజ్ తనది చూపిస్తాడనమాట తన డిజైన్స్. ఇంక తన డిజైన్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా Jagadish Chandra Prasad, wow super excellent Raj, మీ డిజైన్స్ చాలా బాగున్నాయి రాజ్ అని అంటారు. Thank you sir. కొంతమంది ఉంటారు సార్, కేవలం డబ్బా కొట్టుకోవడానికి మాత్రమే పనికొస్తారు, వాళ్ళకి టాలెంట్ ఉండదు, షో మాత్రమే ఉంటుంది అని కావ్య వైపు చూస్తూ అంటాడు రాజ్. ఎవరిది టాలెంటో ఎవరిది షోనో ఇప్పుడు తెలుస్తుందిలే. అమ్మా కావ్య, నీ డిజైన్స్ ఎక్కడమ్మా అని అడుగుతారు. ఇంకా అలా తన డిజైన్స్ని చూపిస్తుందనమాట సైలెంట్గా కావ్య. ఇంకా డిజైన్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదీష్ చంద్రప్రసాద్. అలా స్టన్ అయి ఉండిపోతారు. హేయ్, ఏం గీసావు? ఆయనకి ఊపిరి ఆగిపోయింది, అంబులెన్స్ అంబులెన్స్ అని అంటాడు రాజ్. ఏ నువ్వు ఆగవయ్యా, అంబులెన్స్ కాదు. ఇంతటి కళా కావ్యాన్ని చూసి నా కళ్ళు చెమర్చిపోయాయి. అమ్మా కావ్య, నిజంగా ఏముందమ్మా నీ చేతిలో? ఇంత బాగా డిజైన్స్ ఎలా వేయగలుగుతున్నావమ్మా? వావ్, ఇది సూపర్ అంటే ఇది ఇంకా సూపర్. దీనికి 10 మార్కులు వేస్తే దీనికి 100 మార్కులు వేయచ్చమ్మా. ఎంత బాగా వేసావమ్మా. నిజంగా గుడి కడుతుంటే ఈ డిజైన్స్ని చూస్తుంటే నాకే ఒక రాజులాంటి ఫీలింగ్ వస్తుంది. కృష్ణదేవరాయల కాలంలో ఉన్న నగలను చూసిన ఫీలింగ్ వస్తుంది. అమ్మా కావ్య, నువ్వు చాలా బాగా డిజైన్స్ వేసావమ్మా. రాజ్, ఏమనుకోవద్దు, నీ బాగున్నాయి కానీ ఇవి ఇంకా బాగున్నాయి. నీది నేను ఓకే చేస్తున్నానమ్మా, కావ్య డిజైన్సే ఓకే చేస్తున్నాను. మీ తాతయ్య గారికి కూడా నేను చెప్తాను అని చెప్పి కావ్యది ఓకే చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా ఇంకా జగదీష్ చంద్ర ప్రసాద్ ఎంప్లాయీస్ అందరూ క్యాబిన్ బయటే ఉండి, సార్ సార్ మీరు ఎవరి డిజైన్ ఓకే చేశారు సార్ అని అడుగుతుంది శృతి. అదేంటమ్మా మీకెందుకు అని అంటారు. చెప్పండి సార్ చెప్పండి సార్ అని ఎంప్లాయీస్ అందరూ అడుగుతూ ఉంటారు. ఓకే ఓకే నేను కావ్య వేసిన డిజైన్స్ని ఓకే చేశాను అని చెప్తారు. ఏ అని చెప్పి ఎంప్లాయీస్ అందరూ ఇంకా అరుస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ రాజ్ కోపంగా చూస్తూ ఉంటాడు కావ్య వైపు. కావ్య రాజ్ ఇద్దరు క్యాబిన్ నుండి బయటికి వస్తారు. ఇంకా రాజ్ అలా కావ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి అని అంటుంది కావ్య. ఇంకా ఎంప్లాయీస్ అందరి ముందుకి కావ్య తీసుకువస్తుంది. చూడండి, ఇందులో గెలిచింది నేనే అవ్వచ్చు కానీ అని చెప్పబోతుంటే రాజ్ మాత్రం ఏమి వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏమండి ఏమండి అని అంటుంది. ఇంకా రాజ్ మాత్రం వినిపించుకోకుండా అలా వెళ్ళిపోతాడు. కావ్య పాపం బాధపడుతూ ఉంటుంది. మేడం మీరు గెలిచారు, మేడం మీరు గెలిచారు అని అంటుంది శృతి. లేదు శృతి, నేను గెలవలేదు, నేను గెలిచినట్టే కాదు అని అంటుంది. అదేంటి మేడం మీరే కదా గెలిచారు, అలా అంటున్నారేంటి అని అంటుంది. చూడు శృతి, నేనెప్పుడు గెలవాలని అనుకోలేదు, ఆయన మీద గెలవాలని అస్సలు అనుకోలేదు. ఎందుకో నా మనసంతా బాలేదు, ఈ విషయాన్ని ఇంటికి వెళ్ళి చెప్పాలి అని చెప్పి ఇంకా రాజుతో పాటు ఇంటికి బయలుదేరుతుందనమాట. అలా కావ్య ఇది ఇలా ఉండగా రాజ్ చాలా కోపంగా ఇంటికి వచ్చేసి ఇంకా వెంటనే అందరితో చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుందిరా గెలుపెవరిదో అని అందరూ ఆట పట్టిస్తూ ఉంటారు రాజ్ని. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి రీచ్ అవుతుంది. తాతయ్య గారు నేను గెలిచాను తాతయ్య గారు అని అంటుంది. ఇంకా వెంటనే పాపం సీతారామయ్య గారు, నాకు తెలుసమ్మా నువ్వు గెలుస్తావని, నీ గురించి నాకు బాగా తెలుసు. చూడమ్మా కావ్య, గెలిచిన ఆనందంలో నువ్వు ఉన్నావని నాకు అర్థం కావట్లేదు అని అంటారు. అది కాదు తాతయ్య, నేను గెలిచాను కదా, మరి నాకు ఒక కోరిక ఉంది, అది మీరు తీరుస్తారా అని అడుగుతుంది. ఏంటో చెప్పమ్మా అని అడుగుతారు. చెప్తాను, కానీ మీరు దాన్ని తప్పకూడదు ప్లీజ్ తాతయ్య అని మాట తీసుకుంటుంది కావ్య. సరే చెప్పమ్మా అని అంటారు. తాతయ్య, నేను సీఈఓగా రాజీనామా చేస్తున్నాను, ఆయనే సీఈఓగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్తుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రాజ్ అలా ప్రేమగా కావ్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇది ఇలా ఉండగా అప్పు అలా ఇంకా క్యారేజ్ తీసుకొని పాపం కళ్యాణ్ కోసం వెళ్తుంది. కళ్యాణ్ అప్పుడే బయట నుండి కూరగాయలతో వస్తాడు. కవి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతుంది. ఏం లేదు పొట్టి, చిన్న పనే, నేనేం చేయట్లేదు అని అంటారు. వాళ్ళకి నువ్వు కూరగాయలు తెచ్చడేంది? అయినా వాళ్ళకి చేతులు లేవా కాళ్ళు లేవా? నీకు పని చెప్పడం ఏంటి? నువ్వు ఇక్కడికి ఎందుకు జాయిన్ అయ్యావు? అసిస్టెంట్ రైటర్గా జాయిన్ అయ్యావా లేకపోతే ఇలా కూరగాయల కోసం జాయిన్ అయ్యావా అని కోప్పడుతుంది అప్పు. పొట్టి పొట్టి నువ్వు ఆవేశపడద్దు, ఏదో పెద్ద ఆయన చెప్పారు తప్పేముంది, ఏం కాదులే పొట్టి అని చెప్పి ఇంకా పాపం అలా కవర్ చేసేస్తాడనమాట. పాపం కవి కళ్యాణ్, నువ్వెన్నైనా చెప్పు, సరే భోజనం చెయ్యి, చేశాకే నేను వెళ్తానని చెప్పి ఇంకా భోజనానికి వస్తుంది అప్పు కళ్యాణ్. ఇంకా అలా లక్ష్మీకాంత్ దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట అప్పు. అప్పుడే కరెక్ట్గా ఇంకా లక్ష్మీకాంత్ అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట. ఆ లక్ష్మీకాంత్ వెంటనే వాళ్ళ అసిస్టెంట్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సార్ పాపం ఆయన కూరగాయలకు పంపించడమే నాకు నచ్చట్లేదు సార్ అని అంటారు. రేయ్ నీకెందుకు రావన్నీ, చూడు ఎప్పుడైనా బంగారు బాతుని కేవలం బంగారం కోసమే కాదు అన్నిటి గురించి వాడాలి. బంగారు బాతులంటోడురా, వాడు రాసే పాటలు ఎంత బాగుంటాయో తెలుసా? ఇప్పట్లో యూత్కి కావాల్సినట్లు ఒకవైపు తెలుగు సాహిత్యాన్ని, ఇంకొక వైపు తన ఆలోచన ప్రేమల్ని రెండింటిని కలిపి రాస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు ఎవరు దొరుకుతారా? దొరికే పనే ఛాన్స్ లేదు. అందుకే వాడుకున్నంతకాలం వాడుకోవాలి. అయినా నా గురించి తెలిసిందే కదా, 3 ఏళ్ళంటే చాలా ఎక్కువ. ఈలోపు కొత్త మ్యూజిక్ డైరెక్టర్లు కొత్త లిరిసిస్టులు వచ్చేస్తారు. వీడు నా దగ్గరే ఉండి ఉండి అరిగిపోయి అరిగిపోయి వీడికి ఒక్క ఆలోచన కూడా రాకుండా చేసేస్తాను. తర్వాత వీడిక్కడి నుండి వెళ్ళిపోయేలా చేసి అగ్రిమెంట్ లేదు ఏమీ లేదని మోహం మీద కొడతాను. ఒక్క ప్రొడ్యూసర్ని కూడా పరిచయం చేయను. పరిచయం చేయకుండా అంతా వాడుకొని తర్వాత వీడిని వదిలేస్తాను, వీడిని బ్యాన్ చేసేలా చేస్తాను అని చెప్పి చాలా ఈవిల్గా మాట్లాడుతూ ఉంటాడు ఆ లక్ష్మీకాంత్. సార్ పాపం సార్ అని అంటారు. పాప పుణ్యాల గురించి నువ్వు నాకు చెప్పొద్దు వెళ్ళా అని ఇంకా అలా భోజనం చేస్తూ ఉంటాడనమాట లక్ష్మీకాంత్. ఏంటి కళ్యాణ్ని బ్యాన్ చేస్తావా? వాడుకొని అతనికి పేరు రాకుండా చేస్తావా? నువ్వు డబ్బు సంపాదించుకుంటావా? పేరు సంపాదించుకుంటావా? ఇలా కాదురా అని చెప్పి ఇంకా ఒక కర్ర తీసుకొని వస్తుందనమాట అప్పు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు లక్ష్మీకాంత్. ఏ అమ్మాయి ఎవరు నువ్వు అని అడుగుతారు. చెప్తారా అని చెప్పి పీకపై కత్తి పెడుతుందనమాట అప్పు. హే ఎవరు నువ్వు, ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. పొట్టి ఏం చేస్తున్నావు పొట్టి అని అడుగుతాడు కళ్యాణ్. ఏయ్ నువ్వాగు కళ్యాణ్, నీకు వీడి గురించి తెలీదు. రేయ్, నీ అసిస్టెంట్తో ఇందాకేం వాగేవరా, ఏం వాగేవరా చెప్పు, నిజాలన్నీ చెప్పు అని అంటుంది అప్పు. ఏంటమ్మాయి నువ్వడిగితే నేను చెప్పడం ఏంటి అని అంటారు. అసిస్టెంట్ కూడా వచ్చి అయ్యో సార్ పోలీస్ అని ఫోన్ చేసేసరికి, ఏయ్ ఇక్కడున్నది పోలీసే, చెప్పు చెప్పు అని అడుగుతుంది అప్పు. ఇంకా వెంటనే భయపడిపోతాడనమాట ఆ లక్ష్మీకాంత్. ఏం చెప్పను, ఇతన్ని నేను ఎదిగేలా చేయడానికి కాదు, నా అవసరం కోసమే పెట్టుకున్నాను. తన వల్ల నాకు డబ్బులు వస్తాయి. తనకి ప్రొడ్యూసర్ని పరిచయం చేయకుండా 3 ఏళ్ల తర్వాత మోసం చేద్దామని, ఈలోపు తన టాలెంట్ అంతా వాడుకుందామని ఇదంతా చేశాను అని అంటాడు లక్ష్మీకాంత్. ఇంకా కళ్యాణ్కి ఒక్కసారిగా అదంతా విని షాక్ అయిపోతాడు. ఛీ, మీరు మారర్రా, మంచి వాళ్ళని తెలిస్తే చాలు వాళ్ళని ఎప్పుడెప్పుడు వాడుకుందామనే ప్రయత్నిస్తారు. నీలాంటి వాడి దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అవ్వడం కరెక్ట్ కాదు అని అంటాడు కళ్యాణ్. రేయ్ అగ్రిమెంట్ పేపర్లు ఎక్కడ్రా, అగ్రిమెంట్ పేపర్లు ఎక్కడా అని చెప్పి ఆ పేపర్లు తీసుకొని నిప్పులో పెట్టి కాల్ చేస్తుంది అప్పు. అగ్రిమెంట్లు చించి ఇంకా కాల్ చేసి వాడి మొహంపై కొట్టి, రేయ్ నువ్వు మా కళ్యాణ్ని వాడుకోవాలనుకున్నావు, కానీ ఇంకొక నెల రోజుల్లో మా కళ్యాణ్ నీకంటే పెద్ద లిరిసిస్ట్ అయ్యేలా నేను చేస్తా అని చెప్పి అలా ఇంకా కళ్యాణ్ని తీసుకువచ్చేస్తూ ఉంటుంది అప్పు. ఇంకా కళ్యాణ్ ఒక్కసారిగా అప్పు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు ప్రేమగా. ఇది ఇలా ఉండగా అనామిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సామంత్ అనామిక దగ్గరికి వస్తాడు. ఏమైంది బేబీ అని అడుగుతాడు. నేను వేసిన ప్లాన్ ఫ్లాప్ అయింది. ఆ జగదీష్ చంద్రప్రసాద్ ఆ సీతారామయ్య ముందు నుండే ఫ్రెండ్స్ అంట. ఇన్ఫార్మర్ ద్వారా నేను ఇప్పుడు తెలుసుకున్నాను. అనవసరంగా వెళ్ళి ఆ కాంట్రాక్ట్ గురించి వాడితో చెప్పాను. ఆ జగదీష్ చంద్రప్రసాద్ వెళ్ళి ఆ ముసలాయనకి చెప్పేసుంటాడు అని అంటుంది అనామిక. చూడు, నువ్వు వేసే ప్రతి ప్లాను ఫెయిల్ అవుతుంది, ఏంటో అందుకే నాకు నీతో ఉండాలనిపించట్లేదు అని ఒక గర్ల్ ఫ్రెండ్ని ఇంటికి తీసుకొస్తాడు సామంత్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అనామిక. హేయ్ ఏంటిది అని అడుగుతుంది అనామిక. ఏంటి, నాకు మైండ్ కాస్త స్ట్రెస్ ఎక్కువైంది, రిలాక్సేషన్ కావాలి. కానీ నువ్వు ఎప్పుడు ఆ దుగ్గిరాల ఇంటి పరువు తీద్దామా, దుగ్గిరాల ఇంట్లో మంట పెడదామా, కళ్యాణ్ పరువు తీద్దామా, రాజ్ పరువు తీద్దామా, కంపెనీ పరువు తీద్దామా, నీకు నాతో అవసరం ఉంది కాబట్టి నువ్వు ఉంటున్నావు. ఒకవేళ నాకంటే మంచి కాంపిటీటర్ ఎవరైనా కనబడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతావు. అయినా కళ్యాణ్ని వదిలి రెండో పెళ్లి నన్ను చేసుకోవడానికి సిద్ధపడ్డ నిన్ను నేను ఎలా నమ్ముతాను అని అంటాడు సామంత్. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. వాట్, ఏం నాన్సెన్స్ మాట్లాడుతున్నావు నువ్వు సామంత్, అసలు అలా ఎలా మాట్లాడతావు? నేను నీ మంచి కోసమే, నీ కంపెనీ కోసమే కదా అని అంటారు. ఏ నా కంపెనీ కోసం కాదు, నువ్వు నా కోసం కూడా కాదు, నువ్వు నీ కోసమే పనిచేసుకుంటున్నావు. కాబట్టి నువ్వు నాకు ఎన్ని చెప్పినా నేను నిన్ను ఏమీ లెక్క చేయను. ఉండాలంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో, నీతో నాకేమీ అవసరం లేదు. ఇదిగో తన పేరు రీటా, నా కొత్త గర్ల్ ఫ్రెండ్, నువ్వు తనతో అడ్జస్ట్ అవుతూ ఉండాలి, సరేనా అని చెప్పి అక్కడి నుండి తన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు సామంత్. ఒక్కసారిగా అనామిక అలా ఇంకా షాక్ అయిపోతుంది. ఈ సామంత్ నన్ను ఇంతలా మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు, ఛా అని చెప్పి అలా వెళ్ళిపోతుంది అక్కడి నుండి ఇంకా అనామిక. ఇది ఇలా ఉండగా కావ్య సీతారామయ్య గారి దగ్గర మాట తీసుకుంటుంది కదా, ఇంకా అలా రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటి మళ్ళీ సింపతి గెయిన్ చేయాలని చూస్తున్నావా? మా తాతయ్యకి మాటిచ్చినట్టు నేను నిన్ను ఇంటికి తీసుకువస్తాను, కానీ నువ్వు నా భార్యగా అని అంటాడనమాట రాజ్. వద్దు, ఒప్పుకోవద్దు, నేను ఎప్పటికీ మీకు భార్యగా కనిపించను. ఎందుకంటే మీరు నన్ను ఇష్టపడలేదు కాబట్టి, ఇష్టంతో నా మెడలో తాళి కట్టలేదు కాబట్టి, మీ తాతయ్య గారు చెప్పారు కాబట్టి నా మెడలో తాళి కట్టారు, మీ అమ్మగారు చెప్పారు కాబట్టి నన్ను భార్యగా కొన్ని రోజులు ఒప్పుకున్నారు. ఇప్పుడు మీ మనసు చెప్తుంది కాబట్టి నేను ఇంట్లోండి వెళ్ళిపోవాలి, అంతేనా అని అంటుంది కావ్య. ఇంకా సైలెంట్గా ఉంటాడనమాట రాజ్. అపర్ణాదేవి, రాజ్ చిన్నప్పటి నుండి నేను గారాబం చేసి మేమే చెడగొట్టాం చూడు రాజ్, కావ్యలాగా నిన్ను అర్థం చేసుకునే భార్య, నీ కోసం ఉండే భార్య ఎవ్వరు ఉండరు, అర్థమవుతుందా? కావ్యకి నువ్వు కరెక్ట్, నీకు కావ్య కరెక్ట్. ఇంతలా నిన్ను అర్థం చేసుకునే భార్య దొరకడం నీ అదృష్టం. మర్యాదగా కావ్యని భార్యగా ఒప్పుకో అని అంటారు అపర్ణాదేవి. ఇంకా కావ్య మాత్రం వద్దు, ఆయనకి ఏ పదవి ఇచ్చినా ఏ అధికారం ఇచ్చినా ఆయన్ని నేను ఎంత ప్రేమిస్తున్నా ఆయన నన్ను ఎప్పటికీ ప్రేమించలేరు. ఎందుకంటే ఆయన అహంకారం అలాంటిదే. కాబట్టి నేను ఇంకా ఆయన్ని అడిగి ప్రయోజనం లేదు. ఆయన ఆయన అని చెప్పి ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఒక్కసారిగా అపర్ణాదేవి వీళ్ళందరూ కావ్య దగ్గరికి వస్తారనమాట. కావ్య కావ్య అని చెప్పి కావ్యని లేపుతూ ఉంటారు. అయినా కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా వెంటనే డాక్టర్ని పిలిపిస్తారు. రాజ్ మాత్రం అలా దూరంగా ఉంటాడనమాట, అసలేం పట్టించుకోకుండా ఉంటాడు. ఛీ, నీలాంటి రాతి హృదయాన్ని ఎక్కడా చూడలేదురా, ఛీ అని ఇందిరాదేవి తిడుతూ ఉంటుంది. ఏదో తినక కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుందిలే అని క్యాజువల్గా ఉంటాడనమాట అలా రాజ్. ఇంకా డాక్టర్ ఇంటికి వచ్చి కావ్యని చెక్ చేస్తారు. కావ్యని చెక్ చేసి వెంటనే కంగ్రాచులేషన్స్, షీస్ ప్రెగ్నెంట్, తను తల్లి కాబోతుంది అని చెప్తారు డాక్టర్. ఒక్కసారిగా కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.